మా అబ్బాయి పుట్టినరోజు, అందుకని డిన్నర్ ప్లాన్ చేసాం అనమాట. మెహదీపట్నంలో ఉంది. దీని పేరు అయితే కొంచెం డిఫరెంట్ గా ఉంటుంది, దాంతోపాటు అంబియన్స్ కూడా అంత డిఫరెంట్ గా ఉంటుందట. సో అందుకని ఇక్కడ ప్లాన్ చేసాం స్పెషల్లీ. ఇదైతే మెహదీపట్నంలో ఉంది. దీని పేరు గుఫా. చూస్తున్నాం కదా, కంప్లీట్ డిఫరెంట్ గా ఉంది. ఈ వాల్ అంతా కోయి వాళ్ళ హెడ్స్ అవి ఉన్నాయి. అండ్ డోర్ దగ్గరికి వెళ్తే ఒక డిఫరెంట్ సౌండ్స్ అయితే వస్తున్నాయి. ఒకసారిగా ఉలికి పడ్డా నేను, ఎక్కడ పిట్టలు ఉన్నాయి సంథింగ్ లైక్ అట్లా. చూస్తున్నట్టయితే ఒక కొండ చర్యలాగా ఉండి అది డోర్ ఓపెన్ చేసి ఒక గుహలోకి వెళ్తున్న ఫీల్ అయితే వస్తుంది అనమాట. దాన్ని అయితే చూద్దాం ఒకసారి లోపలికి వెళ్ళి ఎలా ఉంటుందో. కొంచెం అయితే దడుచుకున్నాను నేను, డిఫరెంట్ గా అనిపించింది కంప్లీట్ గా. ఇవన్నీ లయన్ బొమ్మలు గాని అంతా చీతా టైప్ సీట్స్ అయితే ఉంటున్నాయి అనమాట. గుహలోకి ఉన్నట్టే ఉంటుంది డార్క్ గా నైట్ టైం ఒకటేమో. అండ్ డైనింగ్ టేబుల్ అంతా వుడ్ తోటి డిజైన్ చేశారు. అంటే వుడ్ అంటే నార్మల్ మనము యూజ్ చేసే టేక్ వుడ్, రోజ్ వుడ్ కాదు, అడవుల్లో దొరుకుతాయి కదా చెట్టు టైప్ అన్నమాట. ఎదురు బొంగులు లైక్ ఆ టైప్ అనమాట. సో గుహలోకి వెళ్ళిపోయినట్టే ఉందన్నమాట, గుహలోకి వెళ్ళి కూర్చున్నట్టే ఉంది. కానీ ఒక రెస్టారెంట్ ఫీల్ అయితే ఏ మాత్రం లేదు. కంప్లీట్ గా డిఫరెంట్ గా ఉండేసరికి ఆటోమేటిక్ గా ఎంజాయ్ చేస్తాం డిఫరెంట్ అంబియన్స్ అనేసరికి. సో లోపలికి వెళ్ళే కొద్దీ కూడా మొత్తం గుహలోకి వెళ్తున్నట్టే ఉంటుంది, చాలా డల్ లైటింగ్ తోటి. ఇక్కడ సర్వ్ చేసే వాళ్ళందరూ అయితే పోలీస్ డ్రెస్ తో ఉంటారు డిఫరెంట్ గా. ప్రస్తుతానికి ఫుడ్ అయితే తేలేదు, ఓన్లీ పుదీనా చట్నీ అది ఇచ్చారు. ఈ గ్లాస్ లో అయితే వాటర్ సర్వ్ చేశారు అనమాట. చూడటానికి అయితే మధుపానీయాలు అంటాం కదా, ఏదో రాజుల కాలం నాటి గ్లాసులాగా అనిపించింది. ఇక్కడైతే ఆర్డర్ ఇచ్చింది అది వెజ్ కుర్కురే అంట. సో ఏంటి ఆ కుర్కురే అనేది కొంచెం డిఫరెంట్ గా ఉంది కదా అని ఆర్డర్ చేసాము. వెజ్ రోల్స్ లాగా ఉంది, చీజ్ అయితే ఉంది లోపల, కంప్లీట్ గా చీజ్ తోటి ఉంది. పుదీనా చట్నీ తోటి అయితే ఎంచుకొని బైట్ చేశాను, సాఫ్ట్ గా వెళ్ళిపోతుంది, బాగుంది. పోలీస్ డ్రెస్సులతో అయితే సర్వ్ చేస్తున్నారు. వాళ్ళు సరే పోలీస్ డ్రెస్ లో ఉన్నారు, మనం ఏమన్నా ఖైదీలమా అన్న ఫీలింగ్ అయితే వచ్చింది. ఫైనలీ నిఖిల్ బర్త్డే అయితే సెలబ్రేట్ చేసుకున్నాం. మా అబ్బాయి చూస్తుండగానే ఎంత పెద్దవాడు అయిపోయాడా అనిపించింది. Happiest moments. అక్కడ కనిపిస్తుంది అయితే డాగ్ అనమాట, మా అక్క వాళ్ళది, సీజర్ దాని పేరు. అది కూడా వన్ ఆఫ్ ఫ్యామిలీ మెంబర్ లాంటిది. మా బావగారు తినిపిస్తున్నారు, మా కో సిస్టర్ వాళ్ళ పిల్లలు కేక్ అంతా కట్ చేసి తినిపించి నైట్ డిన్నర్ తర్వాత ఎంజాయ్డ్ అలాట్ అనమాట. ఆ డే అంతా మా అబ్బాయి తోటి బాగా ఎంజాయ్ చేశాను. ఈ వీడియో మాత్రం కంప్లీట్ గా మా అబ్బాయికి డెడికేట్ చేస్తున్నాను.